Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ ప్రమద లేఖనం. తొమ్మిది గంటలకు ఇంటికి తాళం వేసి బయటికి వచ్చి తన సందు చివరి వరకు వెళ్ళిందో లేదో ఒక బండి మీద బట్టలు అమ్ముకుంటూ వాళ్ళ ఏరియాలో ఒక అడుగు పెడతాడు ఒక అతను. మీకు నచ్చిన ధరల్లోనే మీకు నచ్చిన బట్టలు కొనండి తల్లి, కొనండి, చీరలు, డ్రెస్సులు, లెగ్గిన్లు అన్నీ ఉన్నాయి అంటూ అరుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. తనను దాటుకుని వెళ్తున్న అతను బండి వైపు చూస్తుంది. బాగానే ఉన్నాయి, నాకు తెలిసి రేట్స్ కూడా తక్కువలోనే ఉంటాయి. ఎలాగో నేను బెంగళూరు వెళ్ళడానికి నాకు రెండు డ్రెస్సులు కావాలి కదా, అదే నేను బయట షాపుకు వెళ్ళి కొనుక్కుంటే బోలెడు ఖర్చు, ఆ కొనేదేదో ఇతని దగ్గరే తక్కువ రేటుకు కొనవచ్చు కదా అనుకుంటుంది. అనుకున్నదే తడవుగా తన అడుగులు ఆ బండి వైపు వేస్తుంది ప్రమద. అప్పటికే తమ ఏరియాలో ఉన్న అందరూ ఆ బండి చుట్టూ చేరిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన సరళ, నువ్వు కూడా నా అక్క అంటూ ప్రమదని కూడా బండి దగ్గరకు లాక్కొని వెళ్తుంది. అందరూ బేరమాడి మరీ కొనుక్కొని వెళ్తారు. సరళ కూడా రెండు చీరలు కొనుక్కుంటుంది. అక్క, నువ్వు చీరలో బంగారు బొమ్మలా ఉంటావు, చీర కొనుక్కో అక్క అంటుంది ప్రేమగా. లేదురా, నాకు ఇప్పుడు రెండు డ్రెస్సెస్ అవసరం, రెండు టాప్స్ తీసుకొని లెగ్గిన్స్ తీసుకుంటాను అనగానే సరళ మంచిగా బేరమాడి పెడుతుంది ప్రమద సెలెక్ట్ చేసిన వాటిని. రెండు టాప్స్ రెండు లెగ్గిన్స్ తీసుకొని ఆ రేటు తనకు తృప్తిగా అనిపించడంతో వాటిని తీసుకొని ఇప్పుడే వస్తానంటూ తన ఇంటి వైపు వెళ్తుంది ప్రమద. తాళం ఓపెన్ చేసి బట్టలు లోపల పెట్టి డబ్బులు తీసుకొని బయటికి వచ్చి ఆ బండి అతనికి ఇస్తుంది. పని ఉంది అని చెప్పి సరళ వెళ్ళిపోతుంది. బండి అతనికి డబ్బులు ఇచ్చి లోపలికి వస్తుంది ప్రమద. అప్పటిదాకా బయట బండి దగ్గర ఎర్రటి ఎండలో ఉండడంతో తెల్లని ఆమె వదనం ఎర్రని మందారంలా కందిపోతుంది. లోపలికి వచ్చి కుండలోని చల్లని నీళ్లు తీసుకొని తాగుతుంది. అప్పుడు కానీ ఆమెకు ప్రశాంతంగా అనిపించదు. కొద్దిసేపు అలానే కూర్చుండిపోతుంది ఎండ దెబ్బకి అలసటగా. అప్పుడే ఆమె ఆమె చూపు తన బట్టలు ఉన్న అరల వైపు మరలుతుంది. ఆమె పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. చిన్నగా లేచి బట్టలు ఉన్న అర దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు తీసుకున్న కొత్త బట్టలు ఉన్న కవర్ చేతిలోకి తీసుకుంటుంది. బట్టలు బయటికి తీసి ఆ కొత్త వాటిని చూసుకొని సంతోషంతో మురిసిపోతుంది. చాలా రోజులైంది కొత్త బట్టలు కొనుక్కొని. Thanks Aman గారు, ఈరోజు మీ మూలంగా బెంగళూరు రావడానికి మంచి బట్టలు లేవు అని కొనుక్కున్నాను, లేకపోతే ఉన్న వాటిని సర్దుకుంటూ ఉండేదానిని అనుకుంటూ వాటిని అపురూపంగా చూసుకుంటుంది. రెండు టాప్స్, రెండు లెగ్గిన్స్, వాటి చున్నీస్, మొత్తం ఐదు వందల ఖరీదంతే. వాటికి చాలా ఆనందపడుతుంది ప్రమద.
అక్కడ అమన్ వాళ్ళు సరదాగా ఒకసారి బయటికి వెళ్ళి జ్యూస్ తాగితే అవలీలగా ఐదు వందలు ఖర్చు అయిపోతాయి. కానీ ఇక్కడ అదే ఐదు వందలు పెట్టి బట్టలు కొనుక్కొని ఎంతో మురిసిపోతుంది ప్రమద. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ ఎవరికీ తెలియదు. అది లేనప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది. అందుకే జీవితం విలువ తెలుసుకుంటే విలువల విలువ తెలుస్తుంది. బెంగళూరు. కొద్దిసేపటికి అందరూ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందికి వచ్చేస్తారు. కరణ్ లేటుగా లెగవడంతో తను ఇంకా రాడు. హిమ అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబోతుంటే, నువ్వు వెళ్ళి కరణ్ని పిలుచుకుని రా హిమ, వాడింకా రాలేదు అని తల్లి చెప్పగానే ఓకే అంటూ చెంగు చెంగున మెట్లెక్కుతూ పైకి వెళ్తుంది హిమ. ఏదో ఏదో అయిపోతుంది, ఎదలో ఏదో మొదలైంది అంటూ పాట పాడుకుంటూ చెంగు చెంగున కరణ్ రూమ్లోకి అడుగు పెడుతుంది హిమ. పాట పాడుతూ డోర్ దగ్గరకు వేసి ఉండడంతో డోర్ కొట్టి లోపలికి వెళ్ళాలి అన్న విషయం మర్చిపోయి డోర్ డైరెక్ట్గా తీసుకొని లోపలికి దూసుకు వెళ్తుంది. అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటికి వచ్చి బెడ్ దగ్గర నిలబడి మరో టవల్తో తల తుడుచుకుంటూ ఉంటాడు కరణ్. అప్పుడే రూమ్లోకి దూసుకువచ్చిన హిమ కరణ్ అలా చూసి షాక్తో కొయ్యబారిపోతుంది. మరొకరు తన రూమ్లోకి డోర్ కొట్టకుండా వస్తారని ఊహించిన కరణ్ కూడా షాక్ అవుతాడు. వెంటనే తేరుకుంటాడు. అప్పుడే హిమ కూడా తేరుకొని నడుముకు టవల్ చుట్టుకొని షర్ట్ లేకుండా ఉన్న కరణ్ చూసి గట్టిగా అరవబోతుంది. అది ముందుగానే ఊహించిన కరణ్ ఆమెను దగ్గరకు లాక్కొని నో చేత్తో నోరు మూసేస్తాడు. కరణ్ పూర్తిగా అతుక్కొని పోతుంది ఆ చర్యకి హిమ. ఒకరి ఊపిరి ఒకరికి తగులుతుంటే ఇద్దరి నుదుటిన చిరుచెమటలు అలుముకుంటాయి. హిమకైతే కరణ్కి హత్తుకుపోవడంతో గుండె జెట్ స్పీడ్లో కొట్టుకుంటూ ఉంటుంది. తనలో కొత్తగా కలిగిన ఈ మధుర భావాన్ని పక్కకు పెట్టి జెట్ స్పీడ్లో కొట్టుకుంటున్న హిమ గుండె సవడి వింటూ చిన్నగా నవ్వుతాడు కరణ్. ఇప్పుడు నిన్ను వదులుతాను, అరవకుండా వెళ్ళిపోవాలి సరేనా అంటూ అడుగుతాడు. అంటూ వేగంగా తల ఊపుతుంది హిమ. అరవకు హిమ, నువ్వు అరిస్తే నేను నిన్నేదో చేశాను అనుకుంటారు అంటూ చెప్పగానే అరవను అన్నట్లుగా తల ఊపుతుంది. నిజమేనా? వదులు బావా, పోయేట్లుగా ఉన్నాను అని మనసులో అనుకుంటూ హా అన్నట్లుగా తల ఊపుతుంది.
మెల్లగా ఆమె చుట్టూ ఉన్న చేతులు తీసేస్తాడు కరణ్. తన చుట్టూ ఉన్న కరణ్ చేతులు వదులవ్వగానే మెరుపు తీగలా పరిగెడుతుంది ఆ రూమ్లో నుండి హిమ. ఆమె వెళ్తున్న వైపు చూసి క్రేజీ గర్ల్ అనుకుంటూ చిన్నగా నవ్వుకొని డ్రెస్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. డ్రెస్ చేసుకుంటున్న హిమ ఇంకా తన కౌగిట్లోనే ఉన్నట్లుగా ఉండి ఆ ఫీల్ వదలకపోవడంతో గట్టిగా తల విదిలిస్తాడు కరణ్, ఓ గాడ్ అనుకుంటూ. కరణ్ రూమ్ నుండి బయటకు వచ్చిన హిమ కిందికి వచ్చి వేగంగా తన రూమ్లోకి వెళ్ళబోతుంటే అటెక్కడికే బావను పిలిచావా అంటూ అడుగుతుంది రేవతి. హా పిలిచాను, ఇప్పుడే వస్తాను అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది హిమ. ఏంటో ఈ పిల్ల అనుకుంటూ తన పనిలో పడిపోతుంది రేవతి. రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకొని అక్కడే క్రిందకి జారగిలపడి కింద కూర్చుండిపోతుంది హిమ. మొదటిసారిగా ఒక మగవాడి స్పర్శ. భయంతో అప్పుడు కొట్టుకుపోవడం అప్పుడు కొట్టుకోవడం మొదలుపెట్టిన గుండె ఇంకా ఆ వేగాన్ని తగ్గించలేదు. మొదటిసారిగా బావకు అంత దగ్గరగా ఉండడం, కరణ్ కౌగిల్లో ఉన్నట్లుగానే ఉండడంతో అలాగే మౌనంగా ఉండిపోతుంది. ఆ ఫీల్ తన నుండి దూరం చేయడం ఇష్టం లేక. కొద్దిసేపటి కిందికి వస్తాడు కరణ్. లేటుగా లేచావా అంటూ అడుగుతూ అతనికి వడ్డిస్తుంది రేవతి. హా అంటూ చిన్నగా నవ్వి తినటం మొదలు పెడతాడు. తనకు తెలియకుండానే అతని చూపులు డైనింగ్ టేబుల్ అంతా వెతుకుతాయి హిమ కోసం. కానీ తను ఎక్కడా కనపడకపోవడంతో ఇంత క్రితం జరిగిన విషయం వలన ఫేస్ చేయలేక కంగారుతో ఉండి ఉంటుంది అని అర్థం చేసుకుంటాడు కరణ్. రేపటి నుండి ఇక్కడి నుంచి వర్క్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకో ఇంద్రా అంటూ చెప్తాడు అమన్. అలాగే బావా అంటాడు. అవును హిమ ఎక్కడా అంటూ అడుగుతుంది మిత్ర. కరణ్ తింటూ ఒక చెవి అటు వేసి ఉంచుతాడు. ఏమో ఈ పిల్లలు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలియడం లేదు. పైకి వెళ్ళి కరణ్ని పిలుచుకురమ్మని చెప్పాను. పిలిచింది, కానీ అక్కడి నుండి వచ్చి డైరెక్ట్ తన రూమ్కు వెళ్ళిపోయింది. మరలా వెళ్ళి పిలిచినా రాలేదు. ఆకలిగా లేదు అని చెప్పింది అంటూ తను చెప్పడం ముగిస్తుంది రేవతి. అంటే నేను అనుకున్నది నిజమే అన్నమాట అనుకుంటాడు తింటూ కరణ్. తర్వాత దానికి నేను పెడతాను, మీరు కానివ్వండి అంటూ రేవతి చెప్పడంతో మిగతా అందరూ తినడం మొదలు పెడతారు. తను ముందుగా తినేసి పని ఉన్నట్లుగా ఎవరూ చూడకుండా హిమ రూమ్ దగ్గరికి వెళ్తాడు కరణ్. డైనింగ్ టేబుల్ నుండి తను ఎవరికీ కనిపించడు. హిమ రూమ్ డోర్ కొడతాడు. నాకు బ్రేక్ఫాస్ట్ వద్దుమా, ఆకలి లేదు అంటూ సమాధానం వస్తుంది లోపల నుండి తలుపు తీయకుండానే. హిమ ఓపెన్ the door అన్న కరణ్ వాయిస్ వినగానే కంగారుగా లేచి బెడ్ మీద కూర్చుంటుంది. ఆమె గుండె మరలా వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. హిమ తలుపు తీస్తున్నావా లేదా? ఆ గొంతులో ధ్వనిస్తున్న కోపానికి జడిసి మెల్లగా వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. తలదించుకొని నిలబడి ఉంటుంది అతన్ని చూడలేక. ఒకసారి ఇలా చూడు అంటాడు చేతులు కట్టుకొని ఆమెనే చూస్తూ. ఇక తప్పక తల ఎత్తి కరణ్ వైపు చూస్తుంది. బ్రేక్ఫాస్ట్కి ఎందుకు రాలేదు? నాకు ఆకలిగా లేదు బావా అంటుంది తడబడుతూ.
నీకు ఆకలిగా ఎందుకు లేదో నాకు తెలుసు. చూడు, ఇంత క్రితం ఏం జరిగిందో అది జస్ట్ యాక్సిడెంటల్గా జరిగింది. దానికి నువ్వు ఇబ్బంది పడుతూ నన్ను ఇబ్బంది పడేలా చేయకు, సరేనా? క్షణం పాటు కరణ్ అలాగే చూస్తుంది. అనుకోకుండా జరిగింది మర్చిపోయి మామూలుగా అందాం హిమ. సరే బావా అంటుంది తను కూడా కొద్దిగా రిలాక్స్ అయ్యి. ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు కరణ్. సరే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చెయ్యి. ఇక నో చెప్పలేక డైనింగ్ టేబుల్ వైపు వెళ్ళిపోతుంది హిమ. వెళ్తున్న ఆమెను ఒకసారి చూసి పైకి వెళ్ళిపోతాడు కరణ్. డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చిన హిమని చూసి ఆకలి లేదు అన్నావు అంటూ అడుగుతుంది రేవతి. ఇప్పుడు ఆకలి వేస్తుంది అని చెప్పి కూర్చొని బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని తింటూ అందరితో కబుర్లో మునిగిపోతుంది హిమ. ఏం పిల్లలో ఏమిటో అనుకుంటుంది రేవతి. పైనుండి కింద డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ కబుర్లో మునిగిపోయిన హిమను చూసి చిన్నగా నవ్వుకొని తన రూమ్కి వెళ్ళిపోతాడు కరణ్. రాత్రి మిగిలిన అన్నం ఉంటే కొంచెం ఫ్రైడ్ రైస్ చేసుకొని బ్రేక్ఫాస్ట్లా తినేసి ఇల్లు లాక్ చేసి బయటికి వస్తుంది ప్రమద. జాబ్ కోసం ఎంతగా తిరిగినా ఎక్కడా ఏ జాబ్ దొరకదు. చిన్న జాబ్ దొరికినా బాగుండు. అమన్ గారి పుట్టినరోజు దగ్గరకు వస్తుంది. బెంగళూరు వెళ్ళాలి అనుకుంటూ పట్టుపట్టి వెతుకుతుంది. అయినా ఎక్కడా ఏ జాబ్ దొరక్కపోవడంతో అలసిపోయి ఇంటికి చేరుకుంటుంది. అద్దంలో చూసుకుంటే ఎండకి ఎర్రగా కమిలిపోయి ఉంటుంది ప్రమద మొహం. బాధగా అనిపిస్తుంది. తనకు కూడా పేరెంట్స్ ఉంటే బాగుండును, ఈ కష్టాలు ఉండేవి కాదు అనుకుంటూ ఫీల్ అవుతుంది. నాకంటూ ఎవరూ లేరు ఈ భూమి మీద అనుకుంటుంది బాధగా. అదే సమయంలో బెంగళూరులో ఆ ప్రశ్నకు సమాధానంగా నేనున్నాను, అంతా నేనై నేను చూసుకుంటాను అంటూ అమన్ నుండి అమన్ నోటి నుండి వస్తుంది ఆ మాట. అది కాదు అమన్, ఇప్పుడు క్లాత్స్కి సంబంధించిన మాల్స్ ఎందుకు, మన బిజినెస్ చూసుకునేసరికి నీకు టైం సరిపోతుందిరా అంటాడు రవీంద్ర. లేదు డాడ్, ఇది నా విష్, నా కెపాసిటీ మీద నాకు నమ్మకం ఉంది dad. D S shopping malls open చేయాలి అని నా కోరిక. దివిజ సాహితి, అందులో అన్ని క్లాత్స్ మాత్రమే ఉంటాయి. మిడిల్ క్లాస్ నుండి హై క్లాస్ వరకు అన్ని రేట్స్ కలిగిన క్లా క్వాలిటీ క్లాత్స్ మన దగ్గర లభించాలి. ఈ డిఎస్ క్లాత్స్ మాల్స్ ఇండియా మొత్తం ఓపెన్ చేయాలి. ఏ అకేషన్ వచ్చినా అందరికీ మన షాపింగ్ మాల్నే గుర్తుకు రావాలి. ఇది డాడ్ టోటల్గా నా కోరిక. మన బిజినెస్ని సింగిల్ హ్యాండ్తో చూసుకుంటూనే దీన్ని కూడా నేను చూసుకుంటాను. మీకు ఇష్టమేనా? అంతా ఆశ్చర్యంగా వింటూ ఉంటాడు రవీంద్ర. తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి దానికోసం తాను చేసిన రీసెర్చ్, తను చేసుకున్న ఏర్పాట్లు అన్నీ చూపిస్తాడు తండ్రికి అమన్. కొడుకు ఏర్పాట్లు చూసి అబ్బురపడతాడు రవీంద్ర. తను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కదా అని, నీ ఇష్టం అమన్, కాకపోతే నీకు బర్డెన్ అవుతుందేమో అని. అవ్వకుండా చూసుకో అంటాడు రవీంద్ర నవ్వుతూ. Thanks dad అంటాడు హ్యాపీగా అమన్.
ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.